హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు చూపించబోయేటటువంటిది JANPAHAD darga. ఈ darga విశిష్ట గురించి, ప్రాముఖ్యత గురించి అయితే మీకు ఈరోజు నేను చెప్పదలుచుకున్నాను అనమాట. సో నాతో పాటుగా మీరు కూడా రండి, వినండి, ఒకసారి చూడండి. ఇది హిందువులు ముస్లింల ఐక్యతకు చిహ్నంగా ఏర్పడినటువంటి ఒక darga. ఇక దర్గాకు స్టార్టింగ్ ఇది ఉండేదే ఇదండి. సో మనం ఇప్పుడైతే దర్గాను అయితే చూపించబోతున్నాం, darga విశిష్టత గురించి అయితే తెలుసుకోబోతున్నాం అనమాట.
Hi viewers, welcome back to Crime Counter YouTube channel. So ఈరోజు వచ్చేసి తెలంగాణ మన తెలంగాణ రాష్ట్రంలో ప్రత్యేకమైనటువంటి హిందూ ముస్లింల ఐక్యతకు చిహ్నంగా మన వాళ్ళందరూ భావిస్తారండి. సో హిందూ దేవాలయాలు ఎన్నైతే ఉన్నాయో ఇక్కడ దర్గాలు కూడా అన్నీ ఉన్నాయి మన రాష్ట్రంలో. సో ఆ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దర్గాలకు ప్రతి మన హిందువులు ప్రతి ఒక్కరు వెళ్ళి దర్శనం చేసుకుంటారనమాట. సో అందులో భాగంగానే ఈ రోజు మీకు JANPAHAD darga అయితే చూపించబోతున్నాము. JANPAHAD darga వచ్చేసి సూర్యాపేట జిల్లా పాలకీడు మండలం జానపాడు గ్రామంలో ఉందండి. ఈ JANPAHAD దర్గాకు వచ్చేసి నాలుగు వందల సంవత్సరాల చరిత్ర ఉందండి. ఈ JANPAHAD darga ప్రాముఖ్యతను విశిష్టత అయితే ఈ రోజు మీకు చూపించదలుచుకున్నాను. సో నాతో పాటు మీరు కూడా రండి.
సో ఇప్పుడైతే మనం darga లోపలికి వెళ్తున్నాం అనమాట. వెళ్ళి ఆ దేవుని విశిష్టత గురించి అయితే తెలుసుకుందాము. అక్కడ ఉన్నారు కొంతమంది, వాళ్ళని కూడా అడిగాము స్వామివారి విశిష్టత గురించి కొంచెం తెలుసుకో, సంతోషంగా వాళ్ళు తెలుసుకోవాలని చెప్పారు. చాలా హ్యాపీ అనిపించింది. సరే, హజరత్ సయీద్ మహ్ మహినుద్దీన్ షా అనే పేరుతో ఏర్పడినటువంటి darga ఈయననే. సో కాలక్రమేణా JANPAHAD సైదులు అంటారు, రాను రాను JANPAHAD సైదులు అని పిలుచుకుంటారు అనమాట. సో ఇది నేరేడుచర్ల పట్టణానికి అయితే ఇరవై కిలోమీటర్ దూరంలో ఉంది. JANPAHAD ఊరికి రెండు కిలోమీటర్ దూరంలో darga ఉంది. కృష్ణా మూసీ నది సంగమ క్షేత్రం కూడా ఈ వాడపల్లి వాడపల్లి ఉందండి. వాడపల్లి ప్రాంతానికి దగ్గరగా ఉంటుంది. సో JANPAHAD దగ్గరగా ఉంది ఇది. కులాల కులాలకు అతీతంగా అయితే ఇక్కడైతే దర్శనాలు చేసుకుంటారన్నమాట. అందులో భాగంగానే హిందువులు ముస్లిం అని ఐక్యతకు చిహ్నంగా భావిస్తారు కదా, అలానే అందులో భాగంగానే మన హిందువులు అయితే ఎక్కువగా దర్శనాలు చేసుకుంటారు అనమాట. అందుకని మన వాళ్ళు ఎక్కువగా సైదానాయక్, సైదులు, సైదిరెడ్డి అని పేర్లు పెట్టుకుంటారు. నాలుగేళ్ల సంవత్సరాల క్రితం అరేబియా దేశం పర్యటనకై వచ్చినటువంటి JANPAHAD ఈ ప్రాంతానికి వచ్చేసరికి ఇక్కడే ఉండాలని అనుకున్నారట. ఆశ్రమం కూడా ఏర్పాటు చేశారట. ఆయన మహిమలు ఊరు ఊరు తెలిసేసరికి అక్కడ ఉన్నటువంటి రాజుకు నచ్చక యుద్ధానికి వచ్చాడట. ఆ యుద్ధానికి వచ్చిన సమయంలో ఆ యుద్ధంలో చాలామంది సైనికులు, గుర్రాలు చనిపోయారట. చివరికి సయ్యద్ మొహినుద్దీన్ షా చనిపోవడం కూడా జరిగిందట. సో శిష్యులకు తను చనిపోతూ చివరి బాటగా తన సమాధి ఎవరికి తెలియకుండా ఇక్కడ సమాధి చేయాలని చెప్పాడట. ఆయన పక్కనే తన మిత్రుడైనటువంటి కుంషాను కూడా పక్కన పెట్టాలన్నట. మరి కొద్ది దూరంలో అయితే తన మేనమామ అయినటువంటి ఫతాహుల్లాను కూడా కొంచెం దూరంలో సమాధి చేయాలని చెప్పేసి అయితే కోరాడట. యుద్ధంలో చనిపోయినటువంటి శిష్యులు, గుర్రాలు, సైనికులు సమాధులు కూడా చుట్టూ కట్టమని చెప్పేసి చెప్పారట. శిష్యులు అట్లాగే కట్టడం అయితే జరిగింది. కొన్ని రోజులకు వాడపల్లి రాజు వంశస్థుడు ఒకరోజు వేటకు వచ్చాడట. అయితే వచ్చే సమయంలో ఆ గుర్రం అక్కడి నుంచి ఒక ప్రాంతానికి రాగానే అక్కడే ఆగిపోయిందట. అక్కడ ఆ ప్రాంతానికి ఆగినప్పుడు ఎందుకు ఇలా ఆగిపోయిందని చెప్పి ఆశ్చర్యం కొద్దీ మన ఆ రాజుగారు అయితే గుర్రం నుండి కింద గుర్రం పై నుండి కిందకి దిగేసి సో ఆశ్చర్యంగా చూస్తే అక్కడ ఒక రెండు సమాధులు కనిపించాయంట. ఆ సమాధుల నుండి చాలా ఆ ప్రదేశంలో ఆ ప్రదేశంలో ఆ సమాధుల నుండి అయితే అత్తరు పన్నీరు సువాసన వచ్చిందట. ఇది వచ్చినటువంటి ఆ సమాధులు చూసి ఇక్కడ సమాధులకు ఇంత సుగంధాలు ఏంటి అని చెప్పేసి కొంచెం ఆశ్చర్యపోయి ఆయన చేతి దండం పెట్టుకొని, స్వామి మీరెవరో నాకు తెలియదు, నాకు గినక ఒక కొడుకు గినక పుడితే నేను ఈ ప్రాంతాన్ని ఆశ్రమం కట్టిస్తానని చెప్పేసి అనేది అనుకున్నారంట. సో అందులో భాగంగానే ఆయన అనుకున్నట్లే, ఆయన మొక్కినట్లే తొమ్మిది నెలలకు ఆయనకైతే ఒక కుమారుడు జన్మించాడంట. సో ఆయన మొక్కు తీసిన ఆ కుమారుడు జన్మించినటువంటి తర్వాత ఆయన సంతోషంతో అక్కడ ఉన్నటువంటి గ్రామ ప్రజలకు అందరికైతే తర్వాత చుట్టుపక్కల ప్రాంతాల వారికి అయింది. సంతోషంతో కానుకలు పంచాడంట. ఆ సమాధులు శుభ్రం చేసి గోపురం కూడా కట్టించేశాడంట. అప్పటి నుండి సైదుల మహిమలు అందరికీ కొంచెం తెలిసేవంట. అందుకనే ఆయన్ని సంతాన సంతానం ప్రసాదించే దేవుడిగా అయితే పేరుగంట పేరుగాంచారన్నమాట. అయ్యే మన బాబా సమాధులు కనిపిస్తున్నాయి కదా. ఇకపోతే అది అడవి ప్రాంతంలో ఉండబడి ఉండడం వలన ఏమో కానీ కొంతమందికి తెలిసిందంట, కొంతమందికి తెలియదంట. తెలిసిన వారు వచ్చి దండం పెట్టుకుని వెళ్ళిపోయారంట. కొన్ని సంవత్సరాల తరువాత దర్గాకు సమీపంలో ఉన్నటువంటి రామపురం అనే చిన్న గ్రామంలో వేముల శేషారెడ్డి గారు అనే ఒక వ్యక్తి ఉన్నారంట. అతనికి పశు సంపద చాలా ఉన్నాయంట. ఆ పశువులు మేతకు వెళ్ళినటువంటి సమయంలో ఒకసారి కనిపించకపోవడంతో ఆ పశువులు కాసేటటువంటి కాపరులు ఎవరైతే ఉన్నారో అది శేషారెడ్డి గారికి ఆ విషయాన్ని తెలియపరచడంతో ఒక పది మందిని గుంపుగా తీసుకెళ్ళి వెతకడం చేశారంట. అలా వెతికే క్రమంలో ఒక చెట్టు కింద సేద తీరారంట. సో అప్పుడు కలలోకి బాబాగారు వచ్చేసి, నేను ఇలా అని చెప్పేసి తన చరిత్ర గురించి చెప్పారంట. సో అప్పటి నుంచి సంతోషంగా అవి పశువులు ఏవైతే దొరికాయి, ఆ సంతోషంతో అందరూ ప్రతి సంవత్సరం జనవరి నెలలో ప్రతి మూడు రోజులు ఉరుసుత్సవాలు అయితే ఘనంగా చేస్తారంట. మనకు బాబా ప్రసాదం అయితే అక్కడే అందుబాటులో ఉంటుంది. అలాగే మనకు ద darga బయటకు వచ్చేసరికి ఒక పుట్ట ఉంటుందన్నమాట. సో ఆ పుట్ట నాగజాతికి చెందినవారు ఇక్కడ కొంతకాలం ఉండేవారు. darga చుట్టూ నాగుపాము చేరే అని చెప్పేసి చెప్తుంటారు. అలాగే ఆ చేరిన క్రమంలోనే పుట్టలోని ఒక పాము రాత్రిపూట బాబా సమాధి పైన పడుకునేదట. అందుకే బాబాను మొక్కిన తర్వాత పుట్టను దర్శించుకుంటారని చెప్పేసి ఇక్కడ ఉన్నవారు చెప్తున్నారు. ముడుపులు కట్టి వాళ్ళు మొక్కుబడి తీరిన తర్వాత ఎన్నో ముడుపులు అయితే కట్టు కడతారనమాట. సో ఇక్కడ కనిపించేటువంటి ముడుపులు ఏవైతే ఉన్నాయో అవి అన్నీ భక్తులు తమ కోరికలు తీరిన తర్వాత కట్టినటువంటి ముడుపులే. మీరు చూస్తూనే ఉన్నారు, కనిపిస్తూనే ఉన్నాయి. సో మీరు తప్పకుండా ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు మాత్రం dargaని దర్శించుకోవడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే అంత మహిమాన్విత గల darga అది.
గుగుల నాగదుల వయ్యాలో గవయ్య వెయ్యి కన్న తండ్రి వయ్య వెండి గొంగడి తోటి మీది ఉయ్యాల ఉగావయ్యవో నాగ ఉయ్యాలో నాగ సైద తొట్టిలో ఉయ్యాలో నూరు ఎట్లు నూరు ఉయ్యాలో గవయ్య మల నాగ.
ఆ పెద్దావిడ ఎంత చక్కగా పాడిందో కదా, చాలా బాగా పాడింది. darga బయట కొబ్బరి కొబ్బరికాయలు కొట్టేటటువంటి ప్లేస్ అది అన్నమాట. సో అక్కడ మనం ఆ ప్లేస్ అయితే చూసాము. ఇక అలానే కొంచెం ముందుకు వెళితే మనకు ఇంకా ఇక్కడ కనిపిస్తున్నటువంటి సమాధుల గురించి నేను ఇందాకనే మీకు వివరం చెప్పాను అనమాట. ఇక్కడే మన బాబాగారి పైన యుద్ధానికి వచ్చినప్పుడు ఎవరైతే సైనికులు, గుర్రాలు, శిష్యులు ఎవరైతే చనిపోయారో ఆ శిష్యుల సమాధులు, గుర్రాల సమాధులు, సైనికుల సమాధులు darga చుట్టూ మొత్తం కట్టించారనమాట. సో మీకు కనిపిస్తున్నటువంటి సమాధులన్నీ బాబాగారి సైనికులు, శిష్యులు, గుర్రాలు ఏమన్నమాట ఇవే. ఇక్కడికి ప్రతిసారి ప్రతి శుక్రవారం నాడు మాత్రం భక్తులు వేల కొద్ది మంది వస్తుంటారనమాట. మిగతా టైంలో అయితే రారు. శుక్రవారం నాడు మాత్రం చాలా చాలా మంది వస్తుంటారు, చాలా ఎక్కువ మంది వస్తుంటారు. మిగతా టైంలో తక్కువ తక్కువలో తక్కువ మంది వస్తుంటారు. ఇవన్నీ మనం చూస్తున్నటువంటి సమాధులు. ఇక్కడ కనిపిస్తున్నటువంటి సమాధి అయితే చూస్తున్నారు కదా, బాబాపై యుద్ధానికి వచ్చినప్పుడు బాబా చేతిలో ఓడిపోయి ఆయనకు భక్తుడైనాడు అనమాట. ఆయన ఆయన భక్తుడైపోయిన తర్వాత తదనంతరం మరణం అనంతరం అక్కడైతే ఆయనకి సమాధి అయితే కట్టారు. ఈ చుట్టుపక్కల మొత్తం ఈ మనకు కనిపించేటటువంటి darga చుట్టూ ప్రాంతం అన్నమాట. ఇక్కడ చిన్న చిన్న షాపులు కూడా ఉంటుంటాయి. మనకు వాటర్ ఫెసిలిటీస్ కూడా ఉంది. అలాగే భక్తులు ఏవైనా మొక్కులు మొక్కుకుంటే ఆ కోరికలు తీరిన తర్వాత ఒక ఏట రూపం ఏటని కానీ కోళ్ళని కానీ తీసుకొని వచ్చేసి కందూరు చేస్తారన్నమాట. ఇకపోతే భక్తులు తలనీలాలు అర్పించేటటువంటి స్థలం ఇది కళ్యాణకట్ట. ఇక మనం ముందుకెళ్దాం.
మీకు భక్తుల వచ్చినప్పుడు ఇబ్బంది లేకుండా ఉండటానికి వసతి గృహాలు అనమాట. కందూరు యాత్రికులకు నీటి వసతి ఈ స్థలము కిరాయికి ఇవ్వబడని చెప్పేసి మనకు బోర్డు అయితే ఉంటుంది. అలా లోపలికి వెళితే మొత్తం
అక్కడ వచ్చినటువంటి యాత్రికులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా వసతి గృహాలు ఏర్పాటు చేశారనమాట. అక్కడ వాటర్ ఫెసిలిటీస్ కూడా ఉంటుంది. ఇంకోటి పెద్ద పెద్ద వెహికల్స్ ఏమైనా వచ్చినా కూడా మనం అక్కడ పెట్టుకోవడానికి అయితే వసతి కల్పించారు. చాలా ఎంతమంది వచ్చినా కానీ మనకు అక్కడైతే వసతి అనేది ఏర్పాటైతే ఉంటుందన్నమాట. అక్కడ కనిపిస్తున్నటువంటి చిన్న చిన్న గదులు ఉన్నాయి కదా, చిన్న పాకలు ఉన్నాయి కదా, ఆ పాకలలోనే మనకు రెంట్లకు ఇస్తారు.
darga నుండి ఒక రెండు కిలోమీటర్ల దూరంలో కనుక మనం ముందుకెళ్ళినట్లయితే ఒక మంచి వాతావరణ ప్రదేశం. ఇదంతా ఒకప్పుడు అడవి ప్రాంతం అనమాట. సో ఒక వంత వాతావరణ ప్రదేశం కూడా ఉంటుంది, మంచి ప్రశాంతంగా కూడా ఉంటుంది. సో ఇలా ముందుకెళ్ళిన తర్వాత అయితే మనకు ఒక
ఏంటది?
కృష్ణానది కనిపిస్తుంది. ఆ కృష్ణానది దగ్గరికి దగ్గరికి అయితే మనం ఇప్పుడు వెళ్తున్నాం అనమాట. సో కృష్ణానదిలో స్నానం ఆచరించాలని చెప్పేసి అంటుంటారు కదా, ఇక్కడ అలానే ఒక కృష్ణానది అయితే ఉంది. మీకు అది కూడా చూపిస్తాను అనమాట. darga దగ్గరికి వచ్చినటువంటి ప్రతి ఒక్క భక్తులు ఇక్కడికి వచ్చేసి కృష్ణానదిలో స్నానం చేస్తుంటారు.
తమకున్నటువంటి సకల దోషాలు సకల పాపాలని తొలగిపోవాలని అయితే కృష్ణానదిలో స్నానాలు చేస్తుంటారు అనమాట. సో ఈ కృష్ణానదిలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలండి. లోపలికి వెళ్ళి తొందరపడి తొందరపడి దిగకూడదు. ఈత రాని వాళ్ళైతే చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఈత వచ్చిన వాళ్ళైనా సరే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే కొన్ని ఇట్లలో ముసళ్ళు ఉన్నాయి, కొన్ని హెచ్చరికలు కూడా జారీ చేశారు. అవి కూడా మనం గమనించుకొని స్నానానికి వెళ్ళినప్పుడు మాత్రం తగు జాగ్రత్తలు జాగ్రత్తలు తీసుకోవాలన్నమాట. లేకపోతే మరల మరలా చాలా ఇబ్బంది పడతాము. అందుకోసం కానీ ముందుగానే హెచ్చరికని బోర్డు చేశారు. కృష్ణానదిలో స్నానం కృష్ణానదిలో లోతు ఎక్కువగా ఉన్నందున ప్రమాదాలు జరిగే అవకాశం ఉన్నది. కావున ఎవరు కూడా ఈత కొట్టరాదని చెప్పేసి అనే మాత్రం చాలా జాగ్రత్తగా తీసుకున్నారనమాట. సో మీరు పిల్లలతో పెద్దలతో వెళ్ళినప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసుకొని మరి దిగడానికి చూడండి.
చూ చూశారుగా, మీకు మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం గంట సింబల్ మాత్రం గట్టిగా గట్టిగా కొట్టండి. So bye friends.